సౌందర్యలహరి వెనకాల మాత్రం కథ ఉన్నదండి. ఆ కథ ఎక్కడున్నదంటే శంకర విజయాలు చాలా ఉన్నాయి మనకి. మాధవ విద్యారణ్యులు రచించిన శంకర విజయం ప్రసిద్ధిగా ఉన్నప్పటికీ మరికొన్ని శంకర విజయాలు ఉన్నాయి. చిద్విలాసుడని ఆయన రచించినది, ఆనందగిరి రచించినది ఉన్నాయి. ఆనందగిరి శంకర విజయంలో కథ ఉన్నది. ఆ కథ ప్రకారంగా ఆదిశంకర భగవత్పాదులు వారు యోగశక్తితో కైలాసానికి చేరుకున్నారు. ఆ యోగశక్తి ప్రభావం చేత శివపార్వతులు దర్శనం చేశారు. అప్పుడు పరమేశ్వరుడు సంతోషించి ఒక 5 లింగాలను, దివ్యమైన స్ఫటిక లింగాలను ఇచ్చి వీటిని భారతావనంలో ప్రతిష్ఠించి ఆరాధింపజేయు, దానివల్ల దేశము, ధర్మము, ప్రపంచము క్షేమంగా ఉంటాయని ఆదిశంకరులు అర్పించారు. ఆ 5 లింగాలతో పాటు అమ్మవారు ఒక దివ్యమైన శాస్త్ర గ్రంథాన్ని అనుగ్రహించారు. ఈ రెండు శివపార్వతుల ప్రసాదం కింద తీసుకుని వస్తూ ఉన్నాడు ఆయన. వస్తున్నప్పుడు తోవలం నంది ఏమిచ్చారంటే శివపార్వతులను అడిగారు ఆదిశంకరుల్ని. నందీశ్వరుడు అడిగితే నేను చూపించను అనలేరు కదా, నందీశ్వరుడికి చూపించారు ఆయన. చూపిస్తే నందీశ్వరుడు ఏది ఒకసారి చూస్తానని తీసుకుని 5 శివలింగాలు చూసి తిరిగి చేతిలో పెట్టారు, తీసుకెళ్ళన్నారు. అమ్మవారు ఏమిచ్చారంటే ఇదిగో ఈ గ్రంథాన్ని ఇచ్చారని చూపిస్తే ఆ గ్రంథం తీసుకుని మొత్తం పరిశీలించి సగం ఆ గ్రంథం తీసి సగం మాత్రం ఆయనకి ఇచ్చి ఈ సగం లోకానికి అక్కర్లేదు, అమ్మవారు అపారమైన కారుణ్యంతో నీకు ఇచ్చేశారే కానీ లోకానికి ఇదంతా అక్కర్లేదు నాయన అన్నారు. చిదంబర రహస్యంలో కూడా పరమేశ్వరుడు అందరికీ నాట్యాన్ని చూపించడానికి సిద్ధపడిపోతే అందరూ చూడకుండా కొన్ని పరిధులు పెట్టినవాడు నందీశ్వరుడే. భగవంతుడికి పోయి అన్నీ ఇచ్చేస్తాడు, కానీ అన్నీ అవసరం లేదు లోకానికి, ఏది అవసరమో అది తెలియాలి. అందుకే ఋషులు ఇటువంటి నందీశ్వరుడు లాంటి వాళ్ళు ఏది ప్రపంచానికి అవసరం అది చేస్తారు. కొంతమంది యోగులకు మాత్రమే రహస్యంగా తెలియవలసిన గ్రంథం ఏదో అందులో ఉంది, అది లోకానికి అక్కర్లేదనే ఉద్దేశంతో ఆ సగభాగాన్ని నందీశ్వరుడు తీసుకుని సగం మాత్రమే ఇచ్చారు. ఆ ఇచ్చింది 41 శ్లోకాలు మాత్రమే ఇచ్చారట. నందీశ్వరుడు పనిచేస్తే ఇంకా వాదించలేక శంకర భగవత్పాద వారు ఆ 41 శ్లోకాల గ్రంథాన్ని 5 శివలింగాల్ని పట్టుకుని బయటకు వచ్చి ఒకచోట ఏకాంతంలో కూర్చొని ధ్యానం చేస్తున్నారు. ధ్యానంలో అమ్మవారు మందహాసం చేసి మిగిలిన 59 శ్లోకాలు నువ్వు భావించి రాయి అన్నది అక్కడ అమ్మవారు. అప్పుడు ఆదిశంకరుడు ధ్యానం చేసి మిగిలిన 59 శ్లోకాలు రచించి 100 శ్లోకాల సౌందర్యలహరి గ్రంథాన్ని పూర్తి చేశారు అని కథ లోకంలో వ్యాపించి ఉన్నది. ఇక్కడ ఈ కథ సత్యమా లేదా ప్రమాణమా పక్కన పెట్టి కథ అందంగా ఉంది. అందంగా ఉండడమే కాకుండా ఇందులో ఏదో సంకేతం మనకు లభిస్తుంది. సౌందర్యలహరిలో మొదటి 41 శ్లోకాలు ఒక విధమైన పద్ధతిలో ఉంటాయి, మిగిలిన 59 శ్లోకాలు మరొక పద్ధతిలో ఉంటాయి. అందుకే కొంతమంది దీనికి మొదటి భాగాన్ని ఆనందలహరి అని, రెండవ భాగాన్ని సౌందర్యలహరి అని విభాగం చేశారు. అంటే 41 శ్లోకాల గ్రంథము ఆనందలహరి, 59 శ్లోకాల గ్రంథము సౌందర్యలహరి అని చేసి మొత్తం కలిపి సౌందర్యలహరిని మళ్ళీ పేరు పెట్టారు ఇక్కడ.
అంటే మొదటి భాగంలో ఆనందలహరి కనబడుతుంది, రెండో భాగంలో సౌందర్యలహరి కనబడుతుందట. కానీ ఆనందం సౌందర్యం రెండు వేరు వేరా అంటే ఆనందమే సౌందర్యం కనుక అంతా సౌందర్యలహరి అనుకున్నా పర్వాలేదు. మొత్తానికి 59 శ్లోకాలు శంకరులు రచించారు, 41 శ్లోకాలు అమ్మవారు ఇచ్చారు. అంటే కైలాసంలో అమ్మవారి నుంచి వచ్చినది అన్నంత స్థాయిలో, అంత ఉన్నతమైన స్థాయిలో, ఉదాత్తమైన స్థాయితో కూడిన రహస్యాలు ఆ 41 శ్లోకాల్లో ఉన్నాయి అని అర్థం అండి. ఇక్కడ చాలామంది సంస్కృత వ్యాఖ్యాతలు 41 శ్లోకాలకి ఎందుకో భాష్యం రచించారు. ఇంగ్లీష్లో కూడాను 19వ శతాబ్దంలో ఒక పెద్ద యోగీశ్వరుడు భారతదేశానికి వచ్చి ఇక్కడ యోగము తంత్రము నేర్చుకుని సాధన చేసి సిద్ధి పొందు గ్రంథం రచించాడు. ఏదో పుస్తకాలు చదివి పుస్తకం రాయడం కాకుండా సాధన చేసి సిద్ధి పొంది రచించాడు. ఆ యోగీశ్వరుడి పేరు జాన్ వుడ్రాఫ్. ఈ జాన్ వుడ్రాఫ్ అనే ఆయన ఈ ఆనందలహరి అనబడే 41 శ్లోకాలకి భాష్యం రచించాడు. అందులో ఎందులో ఏ యంత్రం ఉంది, ఏ మంత్రం ఉంది, ఏ రహస్యం ఉందో అంత పాశ్చాత్యుడు చెప్పాడు. నేను ఈ మాట ముందుగా ఎందుకు ప్రస్తావన చేస్తున్నానంటే, ఈ దేశంలో పుట్టనివాడు, ఈ దేశం రక్తం ప్రవహించనివాడు అయిన పరాయివాడు కూడా ఆహా అనిపించి నమస్కరించాలనిపించే గొప్ప గ్రంథం ఈ దేశంలో ఆవిష్కరింపబడిందంటే ఈ దేశవాసులమైన మనం ఎంత గర్వించాలి, వాటిని ఎలా భద్రపరచుకోవాలి, వాటిని ఎలా మనం అనుష్ఠిస్తూ తర్వాత తరం చేత అనుష్ఠించాలో తెలుసుకుంటారనే ఉద్దేశంతో చెప్తున్నాను. అలాగే విలియం నార్మ్ బ్రౌన్ అనే ఆయన కూడా దీనికి భాష్యం రచించడం జరిగినది. ఇవి పాశ్చాత్య గ్రంథాలయాల్లో కూడా భద్రపడుతున్నాయి. పెన్సిల్వేనియాలో ఒక లైబ్రరీలో ఒక పాశ్చాత్యుడు గీసినటువంటి సౌందర్యలహరి చిత్రాలు ఉన్నాయని కాంచీ యతీంద్ర చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు శిష్యుడితో ప్రస్తావించారు. ఆయన ఎప్పుడు పెన్సిల్వేనియా వెళ్ళాడు, ఎప్పుడు కాంబోడియా వెళ్ళారు, కానీ ఆ దేశాల్లో ఎక్కడే ఉన్నాయో కూడా చెప్పగలిగిన సిద్ధపురుషులు వారు. అంటే ఈ గ్రంథంలో ఉన్న విషయంలో ఉన్న మహిమ అలాంటిది. మహిమ అంటే గొప్పతనం అని అర్థం. అలాంటి గొప్పతనం ప్రతి శ్లోకంలో ఉంది.